అక్టోబర్ 12వ తేదీ నుండి 27వ తేదీలోపు మేష రాశి వారు కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు. కూర్చొని తిన్న తరగని డబ్బు మీకు వస్తుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. అపారమైన ధన సంపద మీ సొంతమవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతుంటారు. ఆ కాలభైరవి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మేష రాశి వారి యొక్క జాతకం ప్రకారం అక్టోబర్ 12వ తేదీ నుండి 27వ తేదీ లోపు కుక్కకు ఈ ఒక్కటి తినిపించడం వల్ల వారికి కూర్చొని తిన్న తరగని సంపద వస్తుంది. ఆర్థికంగా అభివృద్ధిని చూస్తారు. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి కుజుడు. మేష రాశి యొక్క వ్యక్తిత్వాన్ని, గుణగణాలను మనం ముందుగా చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారైనప్పటికీ కొంచెం కోపంగా అధిక ఉంటుంది. కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే జీవితంలో సక్సెస్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలానే మేష రాశి వ్యక్తులు బగబగ మండే తత్వంతో మీరు కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తుంటారు. ఇది కొన్నిసార్లు మీకు మేలు చేసి మరికొన్నిసార్లు మీకు కీడు చేసే విధంగా ఉంటుంది. నిరంతరం ఇతరుల యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంటారు. వారి యొక్క తమ యొక్క స్వార్థాన్ని కాకుండా ఇతరుల యొక్క మేలు కూడా మేష రాశి వ్యక్తులు కోరుకుంటూ ఉంటారు. అలాగే ఇతరులకు చేయూతనందించి వారిని ఉన్నత శిఖరాలకు తీసుకొచ్చినా కానీ అవసరం తీరిపోయాక పక్కకు నెట్టేసే వ్యక్తులు కూడా మీ జీవితంలో చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇతరుల యొక్క అభివృద్ధి మీరు మాట సహాయం కావచ్చు, చేతల రూపంలో కావచ్చు, ఆర్థిక సహాయాన్ని కావచ్చు అందించి ఇప్పుడు అవసరం తీరిపోయాక మళ్ళీ తూలనాడిన వ్యక్తుల వల్ల కూడా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయి పరిస్థితులను చూశారు. నిరాశ, నిస్పృహలు మిమ్మల్ని ఆవహించి ఇతరుల అవసరాలు ఉన్నప్పుడు మీరు సహాయం చేశారు. కానీ మీకు అవసరాలు ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా మీకు గడప తొక్కటం లేదని మీరు ఎంతగానో బాధపడుతున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేతనే మీ జీవితంలో ఎటువంటి మానసిక సంఘర్షణ అనేది మీకు చాలా నిరాశను మిగులుస్తుంది. అటువంటి మేష రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్క పని చేయటం వలన ఖచ్చితంగా మీరు ఆర్థిక అభివృద్ధి అయితే మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా మేష రాశి వ్యక్తులు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీరు నిరంతరం లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి సంపదలకు దేవత. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మన జీవితంలో ఆర్థిక పురోగతి మనం సాధించగలుగుతాము. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకుంటే మీ జీవితంలో కేవలం ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీరు అనుకున్న లక్ష్యాన్ని కూడా పొందుకోగలుగుతారు. మీరు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా సమస్యలకు పరిష్కారం లభిస్తాయి.
సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. కుటుంబ కలహాలు దూరమవుతాయి. విడిపోయిన బంధాలని తిరిగి కలుసుకుంటాయి. ఇటువంటి ఎన్నో రకాల సానుకూల మార్పులైతే ఈ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా మీరు పొందుకోగలుగుతారు. అలాగే కాలభైరవ యొక్క అనుగ్రహం కూడా మీకు ఎల్లవేళలా తోడుగా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ అక్టోబర్ 12వ తేదీ నుండి 27 తేదీ వరకు కుక్కకి తినిపించాలి. ఎందుకంటే కుక్కను మనం కాలభైరవుడి యొక్క వాహనంగా భావిస్తూ ఉంటాం. కాలభైరవ యొక్క స్వరూపంగా కూడా మనం కొంతమంది భావించి కుక్కకు పూజలు చేస్తుంటారు. అటువంటి కుక్కకి అక్టోబర్ 12వ తేదీ నుండి 27వ తేదీ వరకు ఇది తినిపించడం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు ఆర్థికంగా అభివృద్ధి సాధించడం కూడా అవకాశాలు మెరుగుపడతాయి. ఎందుకంటే హిందూ ధర్మం ప్రకారం మూగజీవాలకు ఆహారం అందిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని మన శాస్త్రాల్లో కూడా ఉంది. ముఖ్యంగా ఆవు, శునకం, చేపలు, కోగుతు లాంటి జంతువులకు ఆహారం తినిపించడం వలన పుణ్యఫలాలు అందుతాయని శాస్త్రాల్లో తెలుపబడింది. జీవ ఆవిర్భావం జరిగినప్పటి నుంచి జంతువులతో మనుషులకి విడదీయరాని సంబంధం అనేది ఏర్పడింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అవి మన జీవితంలో భాగమైపోయాయి. ప్రతి పనిలో మనిషికి సహాయంగా ఉండడమే కాకుండా ఎప్పటికప్పుడు విశ్వాసాన్ని చూపుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుత కాలంలో జంతువులను పట్టించుకునే వారే కరువవుతున్నారు. హిందూ ధర్మం ప్రకారం మూగజీవాలకు ఆహారం అందించడం వలన మనకు ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కుక్కలకి ఆహారాన్ని అందించడం వలన ప్రత్యేకమైన ఫలితాలు అనేది మీరు ఖచ్చితంగా పొందుతుంటారు. ఎందుకంటే కుక్కలు కేతుతో సంబంధం కలిగి ఉంటాయి. అందువల్ల మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే కనుక, లేదంటే మీరు చేస్తున్న పనుల్లో అంతరాయం ఏర్పడుతుంటాయి కనుక మీరు శునకాలకి అంటే కుక్కకి ఆహారం అందించాలి. ఇలా చేయడం ద్వారా కేతువు యొక్క దుర్మార్గపు ప్రభావాలు మీ నుంచి తొలగించబడతాయి. అంతేకాకుండా ఇంట్లో కుక్కని పెంచుకోవడం ద్వారా కూడా ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మానవుడు మంచిగా చేసుకున్న జీవుల్లో మొదటి స్థానంలో ఉండేది కుక్క. కుక్క విశ్వాసానికి ప్రతీక కూడా భావించబడుతుంది. కుక్కకు ఉన్నటువంటి విశ్వాసం మనిషికి కూడా ఉండదని చాలాసార్లు వింటుంటాం. అంతటి విశ్వాస పాత్రమైనటువంటి జీవి కుక్క అనేది. అయితే ఇంతటి విశ్వాసాన్ని చూపించే కుక్క, అలాగే కాలభైరవ స్వామి యొక్క స్వరూపమైనటువంటి కుక్కకి అక్టోబర్ 12వ తేదీ నుండి 27వ తేదీ వరకు ఇదొకటి మీరు తినిపించదల్లా ఖచ్చితంగా మీ శుభ ఫలితాలు కలుగుతాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే కనుక ఒక మంచి రోజు చూసుకొని మీరు ఇంట్లోనే కిచిడి అంటే కూరగాయలన్నిటితో కలుపు దీన్ని తయారు చేయండి.
ఇది కుక్కకి చాలా ఇష్టమైనటువంటి ఆహార పదార్థం. కాబట్టి ఈ కిచిడిని తీసుకొని వెళ్ళి మీరు ఇంట్లో ఉండే పెంపుడు కుక్క కావచ్చు, లేకపోతే మీ యొక్క వీధిలోని శునకాన్ని కావచ్చు, తినిపించండి. అది మనస్ఫూర్తిగా తింటే కనుక ఆ కాలభైరవ యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే మీరు అక్టోబర్ 12 నుంచి 20 తేదీలోపు మీకు వీలైన రోజు శుభారతి ఉన్న సమయం చూసుకుని కిచిడిని కుక్కకు వండి పెట్టండి. ఈ విధంగా కనుక కుక్కకు మీరు పెట్టారంటే మనస్ఫూర్తిగా కుక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఆ కాలభైరవ స్వామి మళ్ళీ జీవించినట్టు అనిపిస్తుంది. మీ పైన అపారమైన విశ్వాసాన్ని కూడా చూపిస్తుంది. అయితే కుక్కకి ఇది ఒక్కటి మీరు వండి పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు మీకు ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. ఆర్థిక పురోగతిని చూస్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారో అవన్నిటి కూడా ఖచ్చితమైన పరిష్కారాలు కూడా లభిస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడు లేనటువంటి ఆర్థిక పురోగతితో పాటు అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూస్తారు. అప్పుల గుబిలు చిక్కుకున్న వారు వాటి నుంచి బయటపడే మార్గాలు వారికి కనిపిస్తుంటాయి. అలాగే మీరు వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆస్తుల దగ్గర అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఫేస్ చేస్తున్నా సరే వాటన్నిటికీ కూడా సొల్యూషన్ అనేది అనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో తదితర అంశాల్లో మీరు సవాళ్ళను అధిగమించి సక్సెస్తో దూసుకు వెళ్ళగలుగుతారు. తదితర అంశాల్లో మీకు అధిగమించి అధిక సక్సెస్తో దూసుకు వెళ్ళగలుగుతారు. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో అలాగే కుటుంబ విషయంలో మీకున్న సమస్యలన్నీ కూడా ఖచ్చితమైన పరిష్కారాలు లభిస్తాయి. కాబట్టి మేషరాశి వారు అక్టోబర్ 12 నుంచి 27 తేదీలోపు కుక్కకు ఇదొక్కటి తినిపించండి చాలు. కూర్చొని తిన్నా తరగని డబ్బు మీకు వస్తుంది. అపారమైన ధన సంపద మీ సొంతం అవుతుంది. అలాగే ఈ పేరుతో ఉన్న స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆమె మరెవరో కాదు, ఆమె ఎవరో తెలుసుకోవడానికి వెంటనే ఈ వీడియో చూసేయండి. అయితే ఈ పేరుతో ఉన్న స్త్రీ వల్ల మేషరాశి వారికి ఏం అపాయం జరిగే అవకాశాలు ఉంటాయి? ఆ స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేయడానికి ఎందుకు ప్రయత్నం చేస్తుంది? ఈ పూర్తి అంశాన్ని తెలుసుకునే ముందు, ఇంతకుముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్కటి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం నుంచి జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. మీ రాశికి అధిపతి కుజుడు.
మేషరాశి కనుక చూసినట్లయితే మంచి మనస్తత్వం కలిగిన వారైనా కానీ కొంచెం కోపం అధికంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళ నమ్మకానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మకానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ప్రపంచంలో మరే దానికి ఎవరని చెప్పుకోవాలి. నమ్మిన స్నేహితుల జీవితం ఎప్పుడూ వదిలిపెట్టరు. అబద్ధాలు చెప్పేవారు, నటించే వారికి మేషరాశి వ్యక్తులు సాధ్యమైనంత దూరంలో ఉంటారు. ఓపిక, సహనం చాలా తక్కువ. చాలా తొందరగా కోపం వస్తుంది. కాబట్టి మీరు కోపికను అలవర్చుకుని మీ కోపాన్ని తెంచుకుంటే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ సాధించగలుగుతారు. మీ పనులు కూడా ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరగాలని కోరుకుంటాను. దేనికోసమైనా సరే ఎక్కువసేపు ఎదురు చూడడం అంటే వీళ్ళకి అస్సలు నచ్చదు. వీరికి ఎదురు చూడడం అంటేనే చాలా చిరాకు. అంటే ఈ రాశి వారు బయట వ్యక్తులకి చాలా కఠినంగా కనిపిస్తారు. కానీ నిజానికి సున్నితమైన మనస్కులు. కొన్ని విషయాల్లో మరీ సున్నితంగా కూడా మారిపోతూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలకే కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ కోపాన్ని ఎలా తప్పించుకోవాలని మాత్రం వీళ్ళకి అస్సలు తెలియదు. మేషరాశి వారు మంచిగా ఉండేవారికి తొందరగా దగ్గర అవుతారు. అయితే చెడు వ్యక్తిత్వం ఉన్నవారికి మాత్రం అస్సలు దగ్గరికి రానివ్వరు. వీరి మనస్తత్వం చూస్తే కొన్ని సందర్భాల్లో కొంచెం వింతగా కూడా అనిపిస్తుంది. గాఢంగా ప్రేమించిన వ్యక్తిని కూడా నిమిషంలో ద్వేషిస్తూ ఉంటారు. మేషరాశి వారు కొన్ని విషయాల్లో చాలా మొండి పట్టుదలగా ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి నిజాయితీ కూడా విపరీతంగా ఉంటుంది. ఆ నిజాయితీని పట్టుకోవడం కూడా చాలా కష్టం. మేషరాశి వారి ఆకట్టుకోవాలంటే ఖరీదైన బహుమతులు ఇవ్వాలి. ఆ బహుమతులు సెంటిమెంట్గా, క్రియేటివ్గా ఉంటే వీరు చాలా ఆనందపడతారు. మేషరాశి వారు వారి కోపాన్ని మాటలో కాకుండా చేతల్లో చూపిస్తుంటారు. లేకపోతే మేషరాశి వారు ఎవరి వద్ద నుండి ఎటువంటి సహాయాన్ని ఆశించకుండా స్వతంత్రంగా మన యొక్క కాన్ఫిడెంట్గా ఉండాలని భావిస్తూ ఉంటారు. వీరికి ఉద్రేకం చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఉద్రేకం అనేది చాలా సమస్యలోకి నెట్టేస్తుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయినప్పటికీ వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కొంచెం ఎక్కువని చెప్పుకోవాలి. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తాయి, ఏ నిర్ణయం తీసుకోవడం వల్ల అర్థం కాని విషయంలో వస్తూ ఉంటాయి పరిస్థితులు. ఒక్కొక్కసారి సమస్య సుడిగుండంలో చిక్కుకొని ఆ సుడిగుండం నుండి ఈ విధంగా బయటపడాలి ఎంతగానో పాడు చేస్తుంటాయి. మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉండడానికి కారణం ఒక స్త్రీ అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు అన్నారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఒక స్త్రీ అనే వ్యక్తి కనిపిస్తున్నారు. మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారి యొక్క దృష్టి ఏదైతే ఉందో, అంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేనితనం, మిమ్మల్ని అందరినీ మెచ్చుకుంటుంటే ఓర్వలేకుంతనం కారణంగా వారు మీపై కుట్రలు పండుతూ కుతంత్రాలు చేస్తున్నారు. మీ గురించి నెగిటివ్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. అలాంటి స్త్రీని ఎవరు గుర్తించినప్పుడు తనని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అది ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ మీరు పనిచేసే చోట కానీ జాగ్రత్తగా ఉండాలని. మీ గురించి మరి వెనకాల ఏం మాట్లాడుతున్నారో ఒకటికి రెండు సార్లు మీకు తెలిసిందే అనుకోండి. అటువంటి వ్యక్తులతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మొత్తం. కొన్నిసార్లు సందర్భంలో కొంతమంది వ్యక్తులను చూస్తుంటాం కదా, మనం వారితో బంధాన్ని ఎంత కొనసాగింపు చేసుకోవాలని చూసినా కానీ మన ముందు బాగానే మాట్లాడతారు, కానీ మన వెనకాల మన గురించి చెప్పేసి సెలబ్రేషన్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నాను. మీకు సంఘంలో పేరు ప్రఖ్యాత రావడం చూసి తట్టుకోలేకపోతున్నారు. వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశం ఉంటుంది. మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నట్టుగా మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించి చక్కగా పుకారు లేపుతున్నటువంటి మీ దృష్టి కనుక వచ్చినట్లయితే వారితో మీ బంధాన్ని తెంచుకోవడం చాలా మంచిది. ఒకవేళ మాట్లాడినా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. మీ ముందు వారు చక్కగా మాట్లాడుతున్నారు కదా అని మీ పర్సనల్ విషయాలన్నీ కూడా వారితో షేర్ చేసుకోకూడదు. అలాగే మీ జీవితానికి సంబంధించిన ఎటువంటి రహస్యాలు కూడా వారితో అస్సలు చెప్పకూడదు. ఆర్థిక పరమైన అంశాల గురించి కూడా వారితో చర్చించకూడదు. మీ యొక్క సహోద్యోగి కానీ మీ ఇరుగు పొరుగు వ్యక్తులైనటువంటి స్త్రీ ఉన్నారో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ మీ జీవితంలో ఇదివరకు కూడా అనేక రకాల బాధలు కష్టాలు అనుభవించారు. కానీ కారణం ఆ స్త్రీ అని చెప్పి మీకు తెలిసినా సరే మీరు ఆ స్త్రీని దూరంగా పెట్టలేకపోయారు. ఆ విషయం వస్తే ఎవరెవరి గురించి అయినా చూడగా చూపినట్టుగా మీ దృష్టికి వస్తే మీ యొక్క బంధాన్ని చాలా తగ్గించుకోవడం ఉత్తమం. పర్సనల్ విషయాలు ఏవైతే చర్చించుకోకూడదు. ఈ విధానంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ పనిచేసే చోట కానీ మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఒక స్త్రీ ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే కోవడం ఉత్తమం. పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో చర్చించకూడదు. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ పనిచేసే చోట కానీ మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఒక స్త్రీ ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే మేషరాశి వారి జీవితం ప్రతికూలతను అధిగమించడానికి అన్ని శుభ ఫలితాలను పొందడానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభ ఫలితమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొలవాటి వస్త్రాన్ని పఠించండి.
శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండడం వలన ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. అలాగే మేషరాశి వ్యక్తి యొక్క జీవితంలో కోపాన్ని నేను తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ దూసగలుగుతారు. కాబట్టి కోపాన్ని నేను తెచ్చుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో అతి త్వరలో మీకు జీవితం ఒక ఊహించని మలుపు తిరగబోతుంది. మీ భవిష్యత్తుకు సంబంధించి మంచి మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీరు చూస్తారు. అలాగే వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు ఒక మైలురాయిని అధిగమించే అవకాశాలు కూడా ఈ యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి మీరు శివారాధన చేయడం ఉత్తమమైన ఫలితం అనిపిస్తుంది. నేతితో శివుడికి శివరుద్ర అభిషేకం చేయించండి, సత్ఫలితాలను పొందుకోగలుగుతారు. మరొక అంశం ఏంటంటే మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. గోమాతను సేవించండి. గోమాతను సేవిస్తే కనుక మీరు సకల దేవతలను ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను సేవించడం ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.